చిత్తూరు జిల్లా పుంగనూరు చౌడేపల్లిలో ప్రపంచ మేధావి, రాజ్యాంగ రూపకర్త, యావత్ భారతదేశానికి హక్కుల ప్రదాత అయిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 134వ జయంతి సందర్భంగా Chowdepalli police station sub inspector Nageswararao Ambedkar గారిని స్మరించుకుంటూ పోలీస్ స్టేషన్ నందు అంబేద్కర్ గారి ఫోటోకి పూలమాల వేసి గౌరవ వందనాలతో శుభాకాంక్షలు తెలుపుతూ చౌడేపల్లి పట్టణ బస్టాండ్ కూడలిలో అంబేద్కర్ గారి 134వ జయంతి సందర్భంగా మండల మాల మహానాడు కమిటీ మరియు సభ్యుల ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కేక్ని కట్ చేసి అన్నదాన కార్యక్రమంలో పాల్గొన్నారు. అంబేద్కర్ గారిని గుర్తు చేసుకుంటూ భారతదేశంలో ప్రజలందరూ స్వేచ్ఛ, సమాన హక్కులతో జీవిస్తున్నారంటే దానికి కారణం అంబేద్కర్ గారు దేశ ప్రజలకు ఇచ్చిన గొప్ప వరం రాజ్యాంగమని, అంబేద్కర్ గారిని స్ఫూర్తిగా తీసుకుని యువత బాగా చదివి విద్యావేత్తలుగా ఎదిగి సమసమాజాన్ని నిర్మించడమే అంబేద్కర్ గారికి మనమిచ్చే గౌరవం అంటూ ప్రపంచ మేధావి అంబేద్కర్ గారి గొప్పతనాన్ని ఎస్ఏ నాగేశ్వరరావు కొనియాడారు. పుంగనూరు పట్టణంలోని రాజ్యాంగ నిర్మాత అయిన అంబేద్కర్ గారి విగ్రహం కూడలిలో అంబేద్కర్ వారసులు, ముస్లిం మైనార్టీ, దళిత సంఘాల, ప్రజా సంఘాల నాయకులు, టీడీపీ మండల అధ్యక్షులు మాధవరెడ్డి, ఎస్డిపిఐ నాయకులు కలిసి పుంగనూరు పట్టణంలోని పురవీధుల గుండా భారీ ర్యాలీ వచ్చి అంబేద్కర్ గారి విగ్రహానికి పూలమాలలు వేసి స్వీట్లు పంచిపెట్టారు. కార్యక్రమంలో మాల మహానాడు జిల్లా ఉపాధ్యక్షులు శివ, పుంగనూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ కృపామణి, చౌడేపల్లి మండల అధ్యక్షులు కొత్తపల్లి మణి, ఉపాధ్యక్షులు శ్రీరాములు ఈశ్వర, చౌడేపల్లి సీనియర్ దళిత నాయకులు కృష్ణమూర్తి, శేఖర్, పొదలపల్లి రమణ, సిపిఎం మండల అధ్యక్షులు డాక్టర్ చంద్ర, ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర సభ్యులు మున్నా పాల్గొన్నారు.
ఈరోజు ఏప్రిల్ 14 డాక్టర్ అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా మన పుంగనూరు పట్టణంలో ప్రతి ఒక్కరూ డాక్టర్ అంబేద్కర్ గారి జయంతి వేడుకలను చాలా ఘనంగా నిర్వహించుకుంటున్నాము. మనకందరికీ తెలిసిందే, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఒక మారుమూల గ్రామంలో ఒక మధ్యతరగతి కుటుంబంలో పుట్టి ఆయన చిన్నతనం నుండి ఎన్నో అవమానాలకు, ఎన్నో ఇబ్బందులకు, ఎన్నో దీనికి గురై కూడా ఒక స్వయం కృషితో ఏమైనా నేను నా జాతి కోసం, నా దేశం కోసం ఏమైనా చెయ్యాలని మన ఎంతో కృషి చేసి ఎంతో పట్టుదలతో ఆయన చదివి ఒక ఉన్నత శిఖరానికి వచ్చి ఆయన చదివి మన దేశానికి ఈ రోజు మనమంతా చూస్తున్నాం. మన భారతదేశం ప్రపంచ దేశాల కల్లా అతి పెద్ద ప్రజాస్వామ్య దేశము. మన భారతదేశం ఒక విలువైన భారతదేశ రాజ్యాంగం ఉందంటే దానికి కారణం మన బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగం. ఎంతో పవిత్రమైన ప్రతి ఒక్కరికి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ప్రతి ఒక్కరికి ఒక స్వేచ్ఛ లభించాలి, ప్రతి ఒక్కరికి న్యాయం లభించాలి, ప్రతి ఒక్కరికి రక్షణ రావాలి, ప్రతి ఒక్కరికి భావ ప్రకటన హక్కు ఉందనే ఉద్దేశంతో మన దేశ రాజ్యాంగాన్ని రచించారు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు.
ఈ రోజు మనం చూస్తున్నాం, మనం ఏదైతే మన భారతదేశ రాజ్యాంగం ఉంది, భారతదేశ రాజ్యాంగం ప్రతి ఒక్కరికి స్వేచ్ఛ, న్యాయ, రక్షణ, సమాన హక్కులు కల్పిస్తా ఉంది. దానికి కారణం మనం చూస్తే మన భారతదేశ రాజ్యాంగ నిర్మాతకర్త డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఎప్పుడు ఒక మాట అంటుండేవాళ్ళు, దేశం అభివృద్ధి చెందడం అంటే అద్దాల మేడలు, పెద్ద పెద్ద బిల్డింగ్లు కాదు, ప్రతి ఒక్క భారతదేశ పౌరుడికి సామాజిక విలువల్లో ప్రతి ఒక్క పౌరుడి అభివృద్ధి చెందాలని చెప్తా ఉండేవారు. అదేవిధంగా బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఒక మాట అనేవాళ్ళు, మనం మనం కోసం జీవిస్తే మనలోనే ఉంటాం, జనం కోసం జీవిస్తే జనంలో ఉంటామని. కాబట్టి ప్రతి ఒక్కరూ బాబాసాహెబ్ గారి జీవితాన్ని ఒక స్ఫూర్తిగా తీసుకొని మనము మన దేశం కోసం, మన జాతి కోసం, మన అభివృద్ధి కోసం పాటుపడాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా మనం చూస్తున్నాం, మన భారతదేశంలో ప్రతి ఒక్క పౌరుడికి భావ ప్రకటన హక్కు ఉంది. ఈ రోజు కేంద్ర ప్రభుత్వంలో మనం చూస్తున్నాం, ఏదైతే తమ హక్కుల కోసం పోరాడే వాళ్ళకి అన్యాయంగా నల్ల చట్టాలు వేయడం, వాళ్ళను జైల్లో ఇరికించడం అనేది చేస్తున్నారు. ఎస్డీపీఐ పార్టీ ప్రజాపక్షాన, ప్రజా హక్కుల కోసం ప్రజాస్వామ్యబద్ధంగా పాటుపడే పార్టీ. ఆ పార్టీ జాతీయ అధ్యక్షులు ఎంకే ఫైజీ గారిని అన్యాయంగా అరెస్టు చేయడం జరిగింది. ఈ రాజ్యాంగ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతి సందర్భంగా మేము ఒకటే తెలియజేస్తున్నాము, రాజ్యాంగానికి కట్టుబడి మనం పనిచేయాలి. వెంటనే ఇలాంటి నల్ల చట్టాలు వేసి, అంటే ఇలాంటి భారతదేశ పౌరులను ఎవరెవరైతే అరెస్టు చేస్తున్నారో వాళ్ళను విడుదల చేసి భారతదేశానికి ఒక చక్కటి మార్గదర్శకంగా పరిపాలించాల్సిందిగా మేము కేంద్ర ప్రభుత్వానికి తెలియజేస్తున్నాము. జై హింద్, జై భీమ్, జోహార్ అంబేద్కర్, అంబేద్కర్ అమర్ రహే. అంబేద్కర్ గారి ఆశయాలను కొనసాగిస్తాం.
మేధావి, ప్రపంచ మేధావైన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జయంతి ఉత్సవాలు ఈరోజు పుంగనూరులో చాలా బ్రహ్మాండంగా జరుపుకుంటున్నాం. ఇక్కడికి విచ్చేసిన అన్నతమ్ములకి, అక్క చెల్లెలకి అందరికీ ఈరోజు అంబేద్కర్ జయంతి సందర్భంగా ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు ఆయన 134వ జయంతి జరుపుకుంటున్నాం. దీనికి ఏమంటే అంబేద్కర్ గారు పడిన బాధలు, కష్టాలు, ఆయన చిన్ననాటి ఆయన అనుభవించిన కష్టాలు, ఒక స్కూల్లో గాని స్కూల్కి వెళ్తే తోటి పిల్లలతో లోపల కూర్చోనీయకుండా స్కూల్ బయట డోరు ముందు నిలబడి ఆయన చదువుకోవడం, లోపల పిల్లలకి చదువు ఎంత చెప్పినా వాళ్ళకి అర్థం కాకుండా ఉంటే బయట ఉన్న అంబేద్కర్ గారు ఆ విషయాలందరినీ క్షుణ్ణంగా పరిశీలించి ఆవిడికి ఆన్సర్లు చేసినా కూడా దాన్ని తప్పుపట్టి ఆయన్ని ఒక అంటరాని వానిగా ఆయన అనుభవించిన క్షోభ మరి ఏ ఒక్కరూ అనుభవించకూడదని మనకు బీసీ, ఎస్సీ, ఎస్టీ వీళ్ళందరికీ తగిన న్యాయం చేయాలని ఆ రోజే చిన్నతనంలోనే ఆయన ఒక బీజం నాటుకున్నాడు. దాని తర్వాత అంచెలంచెలుగా అవమానాలు ఎదుర్కొన్న పల్లెల్లో ఎక్కడైనా అప్పుడు చెరువులు బావుల్లో నీళ్లు ఎక్కువగా ఉంటే అక్కడ వీళ్ళు పోతే వీళ్ళని కొద్దిగా అసహించుకోవడం, రానికుండా పోవడం, అవంతా ఆయనకి మనసు కలిసివేసి ఆయన ఒక పట్టుబట్టి ఇది కంపల్సరీ సాధించాలా, అందరికీ సమానమైన హక్కులు కల్పించాలని ఆ రోజు అంబేద్కర్ గారు ఆ కృషి ఫలితమే నేడు ఈ రోజు ప్రతి ఒక్కరూ సమానంగా ఉన్నారు. సమాజంలో ఒకరు ఎక్కువ ఒకరు తక్కువ లేకుండా ఆనాటి ఆయన వేసిన అడుగుజాడల్లోనే ఈ రోజు ప్రభుత్వాలు గాని నాయకులు గాని ప్రతి ఒక్కరూ నడుచుకుంటూ ఆయన అభిమానిస్తూ, ఆయన ఏ ఒక్క కులానికో మతానికో సంబంధించిన వాడు కాదు, ప్రతి ఒక్కరికి అంబేద్కర్ గారు అంటే అభిమానము. ప్రపంచ దేశాల్లో విగ్రహాలు గాని ఆయనకున్న విగ్రహాలు మరి ఏ ఒక్క నాయకునికి లేవంటే ఆయన దార్శనికత, ఆయన మేధా సంపత్తి ఎలా ఉందో అందరూ అర్థం చేసుకోగలరు. ఆయన రాసిన రాజ్యాంగం ఈ రోజు భారతదేశంలో అమలవుతుంది. ఇప్పుడు కాదు, తరాలు మారినా యుగాలు మారినా అంబేద్కర్ గారి ఆశయాల్ని కొనసాగించాలని అంబేద్కర్ గారు రాసించిన రాజ్యాంగం అనుసరించుకొని ఆయన అడుగుజాడల్లో నడుస్తామని ప్రతి ఒక్కరికి తెలియజేసుకుంటూ, ఏ రాజకీయ పార్టీ వచ్చినా ఏ రాజకీయ నాయకుడు వచ్చినా అంబేద్కర్ గారి రాజ్యాంగానికి లోబడే పనిచేయాలని మనందరికీ తెలుసు కాబట్టి మనం అదే పంతాలో నడుచుకుంటాం. రాబో తరాలకు గాని ఆయన అడుగుజాడల్లో నడిచి ఆయన ఒక ఆదర్శవంతంగా మనం గుర్తుంచుకోవాలని అందరికీ తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మా మిత్రులందరికీ ధన్యవాదాలు, నమస్కారం.
అంబేద్కర్ జయంతి శుభాకాంక్షలు. ఈరోజు భారతరత్న, భారత రాజ్యాంగ నిర్మాత 135వ అంబేద్కర్ గారి 135వ జన్మదినం సందర్భంగా మన అంబేద్కర్ అభిమానుల ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఈ అన్నదాన మరియు కేక్ కటింగ్ ప్రోగ్రామ్ కి హాజరవడం జరిగింది. మనమంతా ఈరోజు బాగా ఉన్నామంటే కారణం మన అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగంలో మనకెన్నో హక్కులు ఇచ్చినారు. మనకి అంబేద్కర్ గారు మంచి న్యాయవేత్త, దూరదృష్టి కలిగిన ఆర్థికవేత్త. ఆయన సలహాల ప్రకారమే మొదటి ప్లానింగ్ కమిషన్ అంటే ప్రణాళికా సంఘం ఏర్పాటైంది. ఆయన చూపించిన దారిలోనే ప్రజా పంపిణీ వ్యవస్థ, పౌర పంపిణీ వ్యవస్థ ఏర్పాటైంది. కాబట్టి మనమంతా అంబేద్కర్ గారి లాగా బాగా చదువుకొని ఉన్నత స్థాయికి రావాలని, రాజ్యాంగ విలువలని మనం కాపాడాలని ఈ సందర్భంగా ఆయన అభిమానులకు అందరికీ నేను తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ముట్టించేసి టెంకాయ కొట్టాలి. అట్లే పైన
సార్ వాడే ఫోటో
కింద కొట్టేస్తా.
ప్లేట్ చిన్న ప్లేట్ పైన ఏం కాదులే.
ప్లేట్ ప్లేట్.
సార్ రండి, అందరూ రండి. మీరు
నువ్వు వెళ్ళిపో.
రండి సార్.
నువ్వు పదనా కావంజీ.
మీరు ఫోటో తీసుకొని
నాయకుడు.
స్టేషన్.
ఇంకా
ఎక్కడ ఉన్నారు సార్?
దేవుడు.
ఏమైంది? నేను సార్ చిన్న ప్రోగ్రామ్ నేను అంబేద్కర్ జయంతి కదా. ఓకే, పిక్చర్ మీరు వచ్చేస్తే సార్ ఫస్ట్. ఓకే.